ఒక మహిళకి 20 రూపాయలకి 6 పానీపూరాలు ఇవ్వవలసిన చోట 4 పానీపూరీలే ఇచ్చాడు. ఆవిడ ఏకంగా ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ ధర్నాకు దిగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఆవిడకు నచ్చజెప్పారు. ఆ షాప్ అతను కూడాను ఆవిడకు నచ్చజెప్పాడు, అమ్మా రేట్లు పెరిగాయి కాబట్టి 20కి 6 ఇవ్వలేకపోతున్నాం, 4 ఇస్తున్నాము అని. అయినా గొడవ అక్కడికి ఆగలేదు. ఆఖరికి పోలీసు వాళ్ళు వచ్చి సర్ది చెప్పేదాకా పోయింది. ఇక్కడ ఈ లాజిక్ అంతా బాగానే ఉంది కదా, బోర్డు ఎందుకు పెట్టరు? నాది ఇది ఫస్ట్ క్వశ్చన్ అనమాట. 20 రూపాయలకి 4 పానీపూరీలు ఇవ్వబడును అని బోర్డు ఎందుకు ఉండదు? ఆఖరికి నూకే బండి మీద కూడా బోర్డు ఉండదు. ఇప్పుడు నేనేమంటాను అంటే, ఒక బోర్డు పెట్టడానికి మహా అయితే ఎంత ఖర్చు వస్తుంది? ఒక 5 రూపాయలు ఖర్చు వస్తుంది. తెల్ల పేపర్ మీద రాసి పెట్టినా చాలు. తెల్ల పేపరు, దాని వెనక ఒక అట్ట, ఒకవేళ అంటించే ఒక స్టిక్కరు, అంతా కలిపిన 5 రూపాయలు ఖర్చు వస్తుంది. పెట్టరన్నమాట. నేను మీకు ఉదాహరణకి కొన్ని చెప్తాను. నేను కొన్ని చోట్ల ఆశ్చర్యపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. జస్ట్ ఒక స్టూల్ తెచ్చుకుంటారు, ఆ స్టూల్ మీద పానీపూరి పెట్టుకుంటారు. వాళ్ళ పానీపూరి బిజినెస్ అయిపోతేనే ఆ స్టూలు వాళ్ళ సామాన్లన్నీ జస్ట్ ఇలా ఒక గంప మీద ఎత్తుకొని వెళ్ళిపోతారు. అటువంటి సింపుల్గా పానీపూరీలు అమ్మేవాళ్ళు ఉన్నారు. నేను తిన్నానన్నమాట. 20 రూపాయలకే 7-8 పూరీలు కూడా ఇస్తారు. అలాగే ఇంకొక చోట ఎక్కడైనా అలాగే సేమ్ స్టూల్ మీద అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి పానీపూరి తీసుకుందాము అంటే ఒక ప్లేటే 50 రూపాయలు అంటాడు. వాడిచ్చేది 6-7 పూరీలే. అంటే ఈ వ్యత్యాసం ఏమిటి? జేబులో డబ్బులు కానీ లేవు అంటే పరిస్థితి ఏమిటి? ఇంకా కొన్ని కొన్ని హోటల్స్లో మరీ దారుణంగా ఒక ఇడ్లీ 40 రూపాయలు, 50 రూపాయలు. తీరా తిన్న తర్వాత డబ్బుల కోసం ఆలోచన చేయాలి. ఫోన్పేలో డబ్బులు ఉంటే పర్వాలే, ఒక్కోసారి ఫోన్పేలోనూ లేవు, జోబులోనూ లేవు అంటే పరిస్థితి ఏమిటి? ఇలా నేనే చాలా చోట్ల ఫేస్ చేశాను అనమాట. సరే డబ్బులు ఉన్నాయి తీసి ఇచ్చేసాను అనుకో. నేను అంటున్నది ఏమిటి, సాధారణమైన హోటల్స్ గురించినే. మరీ పెద్ద పెద్ద లగ్జరీ హోటల్స్, స్టార్ హోటల్స్లో వాటి లేక అడుగే పెట్టము. ఒకవేళ వాటి లేక అడుగు పెట్టినా వాడు ఒక బుక్లెట్ ఇస్తాడు మనకు. ఆ బుక్లెట్ తీసుకొని చూస్తే దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఒక్కొక్క కాఫీ 80 రూపాయలు, ఒక్కొక్క కాఫీ 100 రూపాయలు, ఆ రేట్లు భయంకరంగానే ఉంటాయి. వాడు ఇస్తాడు, అది చూసి చెప్పుకుంటాం ఆర్డరు సాధారణమైన హోటల్స్లో. సరే మీకు ఉదాహరణకు చెప్పాలి అంటే జోబులో ఒక 100 రూపాయలు ఉన్నాయి, ఏదైనా టిఫిన్ తిందాము అని లోపలికి వెళ్ళాము అనుకోండి, ఆ 100 సరిపోవడం లేదు. అంటే ఎక్కడ ధరల పట్టిక అనేది ఉండదు. ఆఖరికి ఒక దోశ 80 రూపాయలు, 90 రూపాయలు.
ఎక్కడికి పోతుంది? ధరలు నీట్గా రాస్తే ఏమి, రాయరన్నమాట. ఈ సమస్య ఎందుకో ఎవరు అడ్రస్ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ ఆ పానీపూరి గురించి ఆమెనే తిడుతున్నారు. ఆ రెండు పానీపూరీల కోసం గొడవ ఏంది, రెండు పానీపూరీల కోసం రోడ్లో ధర్నా చేయడం ఏంది, కేవలం రెండు పానీపూరీల కోసం ట్రాఫిక్ అంతా స్తంభింపజేయడమేమి, ఇవన్నీ తిడుతున్నారు. కానీ బోర్డు ఎందుకు పెట్టారు అనేది ఎవరూ మాట్లాడడం లేదు.